లెక్చరర్ కొట్టారని విద్యార్థి ఆత్మహత్య. ఘటనా స్థలాన్ని పరిశీలించిన రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు. ఈ రోజుల్లో ఇంట్లో తల్లిదండ్రులు మందలిస్తేనే మనస్తాపానికి చెంది ఆత్మహత్యలకు పాల్పడుతున్న విద్యార్థులు ఎక్కువ. అలాంటిది ఉన్నత చదువులు చదివే విద్యార్థులను లెక్చరర్లు అందరి ముందు మందలిస్తే వారి మనసు చెలించిపోతుంది. లెక్చరర్ కొట్టడంతో మనస్తాపానికి గురై క్లాస్ రూంలోని ఫ్యాన్ ఉరివేసుకుని డిప్లొమా విద్యార్థి బలవన్మరణానికి పాల్పడిన ఘటన కొడవలూరు మండలం నాథరాజుపాలెం శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్లకు చెందిన టి ఉదయ్ కుమార్ అనే యువకుడు కళాశాలలో పాలిటెక్నిక్ చదువుతున్నాడు. ఓ మహిళా లెక్చరర్ అవమానించి కొట్టారని, నిన్నటి నుంచి అదృశ్యమయ్యారని తల్లిదండ్రులకు కళాశాల సిబ్బంది సమాచారం ఇచ్చారు. కానీ గురువారం తొమ్మిది గంటలకు క్లాస్ రూంలో ఫ్యాన్ ఉరివేసుకుని మృతి చెందినట్లు కళాశాల సిబ్బంది తెలిపారు. దీంతో కళాశాల వద్దకు చేరుకున్న బంధువులు, తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని, విచారణలో ఎందుకు లెక్చరర్ మందలించారు, ఇంకేమైనా అభియోగాలున్నాయా అని దర్యాప్తులో తేలుతుంది అన్నారు.
మార్నింగ్ వస్తానని చెప్పాను సార్. కనీసం ఇంకా నైట్ నుంచి బాబు కనపరాలేదని కాల్ చేశారు ఎయిట్కి. ఇంకా అప్పటి నుంచి బాబు కనిపించలేదని చెప్పినారు సార్. ఇంకా ఇంతవరకు ఎటువంటి కాల్ చేయలేదు సార్. మార్నింగ్ నేనే చేశాను కాలు, ఆరు గంటలకు చేశాను. ఏమన్నా బాబు కనిపించాడా లేదా అంటే కనిపించలేదమ్మ అని అన్నారు. ఇంకా తర్వాత నేను నైన్ థర్టీకి ఇక్కడ దిగాను సార్ నెల్లూరులో. అప్పటికి ఉరేసుకొని చనిపోయి ఉన్నాడని అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు సార్ మా వాళ్ళు వచ్చిన తర్వాత. మా అనూష మేడం కొట్టారంట సార్, అందువల్ల చనిపోయినట్టున్నాడు సార్.
మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇప్పుడు అనూష మేడం మీరేమైనా కలిసారా?
రాలేదు సార్, కాలేజ్ దగ్గరికే రాలేదు మేడం వాళ్ళు.
ఇప్పుడు మీకు వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చారు?
రిపోర్ట్ రాసి ఉంటున్నారు, కేసు కేసు రాసిమంటున్నారు, రాసిచ్చాం సార్.
రిపోర్ట్ రాసి ఇచ్చారా? రాసి.
శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ పాలిటెక్నికల్ చదువు చదివే ఉదయ్ అనే బాబు నిన్న ఈవినింగ్ నుంచి కనపడతలేదని చెప్పి చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల నోటీస్ తీసుకుని వెళ్ళారు కాలేజీ మేనేజ్మెంట్. దీంట్లో నిన్న జరిగిన ఒక చిన్న సంఘటనకి ఆ అబ్బాయి కాలేజీలోంచి మిస్ అయ్యాడని చెప్పి చెప్పి చెప్తున్నారు. ఆ అబ్బాయి డెడ్ బాడీ ఈరోజు క్లాస్ రూమ్లో ఫైండ్ చేశారు. దాని మీద స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం వల్ల వాళ్ళు వచ్చి కాజ్ ఆఫ్ డెత్ మాకు అనుమానం ఉంది, పిల్లోడు సూసైడ్ చేసుకోడు, కారణం ఏంటంటే లెక్చరర్ వేధింపుల వల్ల చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. దానికి మోటివ్ ఏంటి, ఎందుకు కారణము, లెక్చరర్ ఏమన్నారు అనే దాని గురించి పూర్వాపరాలు విచారించాల్సింది. ఇప్పుడే తల్లిదండ్రులు అలానే పిల్లలు కూడా బాడీ తీసుకెళ్ళడానికి సహకరించారు కాబట్టి ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పంచనామా చేసి పోస్ట్మార్టం పంపిస్తాము. కాజ్ ఆఫ్ డెత్ తెలుసుకోవాల్సింది, పూర్తి వివరాలు విచారణ ద్వారా తెలుస్తుంది.
వెళ్ళిపోయారు అని అంటున్నారు పేరెంట్స్. ఆ మేడంని.
అది కూడా విచారణలో మనకి ఆ- ఆమె ఎందుకు కొట్టారు, ఏంటి కారణం, ఏంటి కొట్టారా లేదా అనేది మనం ఎవిడెన్స్ ద్వారా కలెక్ట్ చేయాల్సి ఉంది. విచారణలో మనకు పూర్తి వాస్తవాలు తెలుసు.